తాగేదానికి నీళ్ళు లేవు సార్, అల్లాడిపోతాము, మాకు సుక్క నీళ్ళు లేవు అని తెలుగుదేశానికి ఓటు వేయమన్నారు. మాకు ఇప్పుడు నీళ్ళు లేకుండా చేసినారు. మేము ఎటవాలి సార్ అని.
ఏ ఊరు మా మీదే?
కృష్ణాపురం సార్. 20 రోజుల నుండి మాకు నీళ్లు లేవు, ఎవరు పట్టించుకోలేదు. మేము తెలుగుదేశానికి ఓటేస్తాము, ఫ్రీ ట్యాంకులు కావాలి, అదే ఈ మా ధర్నా.
మీరు కమిషనర్కి ఏమైనా చెప్పుకున్నారమ్మా?
కమిషనర్ ఫోన్ చేసాము, తన ఫోన్ ఎత్తలేదు. ఎవరు అసలు రెస్పాన్సే కాలేదు. నీళ్ళు అంటే ఫోన్లో కట్ చేసేస్తాము.
ఇప్పుడు బిందె నీళ్ళకి ఎంత కొంటున్నారమ్మా?
4 రూపాయలు స్వామి, 4 రూపాయలు పెట్టి కొంటే మేమేమి కూలే నాలే పనుల బాటల.
ఇప్పుడు మీకు ఇప్పుడు ఏం కావాలమ్మా?
నీళ్ళే స్వామి.
ఇప్పుడు కుళాయికి ఎన్ని రోజుల నుంచి రాలా నీళ్ళు?
20 రోజుల నుంచి రాలా.
ఇప్పుడు మీకు నీళ్ళ సౌకర్యం కల్పించమని కమిషనర్ కోరుతున్నారా? లేదంటే ధర్నా చేస్తారా?
సరే,
నీళ్ళు లేకపోతే ధర్నా చేయాల్సిందే.
నీళ్ళు లేకుంటే ఎట్ట బతకాలి పిల్ల
నీళ్ళు లేకుంటే ఎట్లా స్వామి మేము బతికేది?
ఎన్నాళ్ళు కొంటాం నీళ్ళు? నీళ్ళు లేకుంటే.